నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి బెంగళూరు వెళ్లడంపై అనేక రకాల వార్తలు అయితే వెలుగులోకి వచ్చాయి. మనం చూసాం. కొంతమంది భయపడి పారిపోయారు అని, కొంతమంది ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఎంపీ బైపోల్లో నిల్చోబోతున్నారు కడప నుంచి అని అనేక రకాల వార్తలు, కొంత ఆరోగ్య సమస్యతో వెళ్లారు అని చెప్పి ఇలా అనేక వార్తలు అయితే వచ్చాయి. అయితే తాజాగా డీకే శివకుమార్తో మంతనాలు జరుపుతున్నారు, కాంగ్రెస్ పార్టీతో వైఎస్ఆర్సీపీ కలవబోతోంది, లేదంటే విలీనం చేయబోతోంది, ఈ విధంగా అనేక వార్తలు వస్తున్నాయి. అయితే ఇక్కడ ఒక లాజిక్ అయితే మిస్ అవుతున్నారు. అసలు కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీతో పొత్తు పెట్టుకునే అవసరం ఏముంది? లేదంటే వైఎస్ఆర్సీపీని తన పార్టీలో విలీనం చేసుకోవడానికి కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు అసలు అలాంటి అవసరమే లేదు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ అట్లీస్ట్ ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష హోదా కూడా లేని పరిస్థితిలో ఉంది. అలాంటి కేవలం 11 సీట్లు మాత్రమే ఉన్నాయి. అలాంటి పార్టీని ఇప్పుడు వచ్చి కాంగ్రెస్లో చేర్చుకునే అవకాశం లేదు, కాంగ్రెస్ దాన్ని ఎంకరేజ్ చేసే అవకాశం లేదు. ఇంకొక విషయం ఏంటంటే జగన్ను ఓడించడానికే కాంగ్రెస్ పార్టీ షర్మిలను తమ పార్టీలోకి తీసుకొని ఏపీసీసీ చీఫ్గా తనకు పదవి అప్పగించినప్పుడు ఇప్పుడు జగన్ను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడం వల్ల కాంగ్రెస్కి కొత్తగా లేదంటే ప్రత్యేకంగా ఒరిగేది ఏముండదు. సో రియల్లీ అయితే జగన్ బెంగళూరుకి వెళ్ళింది అయితే కాలి నొప్పితో బాధపడుతూ ఇక్కడ రెస్ట్ తీసుకోవడానికి కానీ ట్రీట్మెంట్ తీసుకోవడానికి అవకాశం లేక, ఒకవేళ బెంగళూరులో అయితే తనకి తన ఫ్యామిలీ వైద్యులైనా కానీ, లేదంటే మనం చూసుకోవచ్చు గతంలో జగన్ ఈ 10 ఏళ్ళు వదిలేస్తే గతంలో పూర్తిగా బెంగళూరులో ఉన్నారు కాబట్టి ఆయన హాస్పిటల్స్, ఆయన వైద్యులు అక్కడ ఉన్నారు కాబట్టి ఆయనకంటూ అక్కడ ఒక ప్యాలెస్ ఉంది కాబట్టి అక్కడ ఆ ట్రీట్మెంట్ తీసుకుంటూ రెస్ట్ తీసుకుంటూ పార్టీ కార్యకలాపాలు కూడా బెంగళూరు నుంచి సాగిద్దామన్న ఒక ప్లాన్లో మాత్రమే బెంగళూరుకు వెళ్ళడం జరిగింది. జగన్కి మనకి తెలుసు ప్రచార కార్యక్రమాల్లో కాలు నొప్పి రావడం, దానికి ఒకే కాలుకి బ్యాండేజ్ వేసుకున్నప్పుడు ఒక సాక్స్ వేసుకొని తిరుగుతున్నాడు అని కూడా ట్రోల్ చేయడం జరిగింది. అయితే యాక్చువల్గా అది సాక్స్ కాదు, అది మనకి పెయిన్ బ్యాండేజ్ ఉంటుంది కదా, అది వేసుకొని జగన్ తిరిగిన పరిస్థితి ఉంది. అంటే తుంటి మోకాలి తుంటి భాగంలో ఏదో సమ్ పెయిన్ అయితే వచ్చిందంట. అసలు దానికి సంబంధించి టెస్టులు చేయించుకోవడానికి, అలాగే దాని మీద ఎక్కువ స్ట్రెస్ ఇవ్వకూడదు కాబట్టి రెస్ట్ తీసుకునే కార్యక్రమానికే బెంగళూరు వెళ్ళారు. అదే ఇప్పుడే ఎందుకు వెళ్ళారు అంటే దానికి కూడా రీజన్, ఇప్పుడే ఏపీలో కొత్త గవర్నమెంట్ ఫామ్ అయింది కాబట్టి అది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తమ కార్యక్రమాలన్నీ మొదలుపెట్టే టైంలోనే ఈ లోపే తను ట్రీట్మెంట్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకొని మళ్ళీ తిరిగి ఆంధ్రప్రదేశ్కి వస్తే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇప్పుడున్న గవర్నమెంట్ ఏదైతే తప్పులు చేస్తుందో, లేదంటే ఏవైతే పథకాలు కానీ లేదంటే డెవలప్మెంట్ దిశగా ఒకవేళ అడుగులు వేయకపోతే వాటిని ప్రశ్నించే అవకాశం కొంచెం ఇవ్వాలి. అంటే ముందు ఏ గవర్నమెంట్కైనా ముందు కొంచెం టైం ఇవ్వాలి. ఆ టైం ఇచ్చాకే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ క్వశ్చన్ చేయాలి. అంటే అధికారంలోకి రాగానే ఇది చేయలేదు అది చేయలేదు అంటే ఇదేమి అంటే మ్యాజిక్ కాదు కదా ఇలా అనగానే అయిపోవడానికి. సో ఖచ్చితంగా ఏ కొత్త గవర్నమెంట్కి టైం ఇవ్వాలి. ఆ టైంని ఇస్తూ జగన్ బెంగళూరుకు వెళ్ళారనమాట. ఈ టైంలో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది ఖచ్చితంగా ఆయన బెంగళూరు నుంచి గమనిస్తూ ఉంటారు. టైం వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఖచ్చితంగా ప్రశ్నించే టైం వచ్చినప్పుడు ప్రశ్నించడానికి ఎదురు చూస్తున్న పరిస్థితి అనమాట. ఈ మీన్ వైల్లో ఆయన ట్రీట్మెంట్ కోసం వెళ్ళారే కానీ కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్సీపీని కలిపే అవకాశమే లేదు. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, ఎలక్షన్స్ టైంలో కూడా జగన్ ఒంటరిగానే అన్ని పార్టీలు ఏకమైనప్పటికీ కూడా ఒంటరిగానే పోటీ చేస్తాననుకున్న జగన్ ఇప్పుడు ఈ విధంగా ఓడిపోయాక కేవలం 11 సీట్లు మాత్రమే ఉండి ఇవి కూడా ఉంటాయో జంప్ అయిపోతారో తెలియని పరిస్థితిలో పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయడం వల్ల జగన్కి ఒరిగేదేం లేదు. కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్సీపీని చేర్చుకోవడం వల్ల కాంగ్రెస్ పార్టీ కూడా ఒరిగేదేం ఉండదు. సో ఇది matter. Keep watching Volga news.